భూనాది కాని కాలువ పునరుద్ధరణ పనులు వేగవంతంగా చేపట్టాలని అధికారులకు సూచించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లాలో హైదరాబాద్ లోని జలసౌదాలో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన బూనాదిఖాని, పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలపై జరిగిన రివ్యూ మీటింగ్లో పాల్గొన్నారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యూల్. ఈ సమావేశంలో రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు. భూనాదిఖాని కాలువ పునరుద్ధరణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఈ రెగ్యులేటర్ కట్టింది. Across the canal they built regulator. దానికి గేట్స్ ఉంటాయి. ఆ గేట్స్ మొత్తం అవి బ్లాక్ అవుతుంది. అంటే నీళ్ళు ఎట్లా కిందికి పోవాలంటే ఆ గేట్ల పక్క పడిపోతుంది. దాన్ని ఇమీడియట్ బల కొడితే అసలు కొన్ని కొన్ని కరెక్షన్ చేస్తే ఇమీడియట్ కూడా వాటర్ ఫ్లో ఉంటుంది. ఒక్కొక్క దగ్గర బండ్ బ్రీచ్ అయ్యే పరిస్థితి ఉంది. అయితే వేరెవర్ ఈ ప్రాబ్లమేటిక్ ప్లేసెస్లో ల్యాండ్ ఎక్విజిషన్ లేకుండా కూడా పని అయ్యే పరిస్థితి ఉంది. స్ట్రక్చర్స్కు ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తమే లేకుండా కూడా అవుతుంది. సో అట్లాంటివన్నీ ఐడెంటిఫై చేసినాం. ఒక 10 days back all along the canal తిరిగినాం. అట్లీస్ట్ ఫస్ట్ 25 కిలోమీటర్స్ ఇది ఏంటంటే ముద్దుంపల్లి కత్వ వరకు ఓ 26 కిలోమీటర్స్ వస్తుంది. అక్కడి వరకు అయితే పని చేసుకుంటూ పోతే అక్కడ వరకే కెనాల్ ఎక్కువ ప్రాబ్లం ఉంది. కిందికి పోతుంటే ఏంటంటే వీళ్ళకు కెనాల్ జర లెవెల్ గ్రౌండ్ ఉంటుంది, వాటర్ ఫ్లో ఈజీ ఉంటుంది. కిందికి కెనాల్ కటింగ్ కూడా అయింది. ఈ పైన
మా దగ్గర ఒక చిన్న బండ వచ్చింది సార్, ఆ బండ తీసేస్తే వాటర్ పోతానే ప్రస్తుతానికి.
సో అట్లాంటివి ఐడెంటిఫై చేసుకోవాలి. పై 26 కిలోమీటర్స్ వచ్చి ఆ బునియాది కాని చెర్లకు ఫస్ట్ వాటర్ రావాలి. మా బునియాది కాని కాలువలు is at 32nd kilometre. అందులో పడితే అక్కడికి వెళ్ళి కిందికి జర ఈజీగా ఉంటుంది. ఒకటేమో land acquisition around 16 crores token issue చేసింది, అది ఒకటి చేపియాలి. చేస్తే ఇదంతా ఎందుకంటే overall canal overall work takes say period of 2 years. ఇట్లాంటి బాటిల్ నెక్స్ అని క్లియర్ చేసుకుంటూ పోతే ఇమీడియట్గా వాటర్ రావడానికి కూడా ఆస్కారం ఉంది. అయితే మేమేం అనుకున్నామన్నా అంటే with irrigation officials and all, ఇప్పుడు ఈ 1.5 మంత్ పని అవుతుంది. ఫస్ట్ క్రాప్ హాలిడే మీరు క్రాప్ హాలిడే ఇవ్వకుండా నెక్స్ట్ క్రాప్ హాలిడే ఇస్తే, సే ఫ్రమ్ కమింగ్ నవంబర్కి వెళ్ళిస్తే సమ్మర్ కూడా కలిసి వస్తుంది. ఓ 7 మంత్స్ అట్లా టైం దొరుకుతుంది, మ్యాక్సిమం వరకు అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ క్రాప్ క్రాప్ హాలిడే ఇవ్వకుండా వేసంగి నుంచి ఇస్తే crop holiday plus another 4 months, 7 months వరకు టైం ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు 1.5 మంత్ అయితే at least they will know what exactly ఒక పని ఏడ చేయాలి, ఏం చేయాలి అనేది అర్థమవుతుంది. ఈ 1.5 మంత్లో పెద్దగా పని కాకుండా బట్ కొంత ముందుకెళ్తుంది.
ఈ లోపల ల్యాండ్ ఎక్విషన్స్ కావాలి అంటే కన్సిడరబుల్ వర్క్ చేయవచ్చు ఇప్పుడు కూడా.
కావాలి కదా.
అయితే 3 places they have started work. ఇప్పుడు ఎన్ని ప్లేసెస్ అవుతుంది మీకు ఇది బునియాద్ గాని కాదు ఎక్కడైతుంది వర్క్?
సిక్స్ ప్లేసెస్లో ఎర్త్ వర్క్ స్టార్ట్ చేసాం సార్.
ఎక్కడెక్కడ అవుతుంది?
0 to 2, 0 to 2, తర్వాత 5 to 6
ఊరి పేరు చెప్పాలి.
మత్తనంతరం అవుతుంది.
సార్.
ఇంకోటి
తర్వాత 26 కిలోమీటర్లు ఒకటి జరుగుతుంది, 32లో జరుగుతుంది, 75లో జరుగుతుంది.
26 కొంచెం ఎక్కడ 75 ఎందుకు చేస్తారు మీరు?
75 కిలోమీటర్లు ఒకటి
కిందకి ఎందుకు పోయినారు?
చర్చ చేసుకుంటాం.
75 ఏం అవసరం?
చచ్చిపోవద్దు. మన ఫస్ట్ ప్రయారిటీగానే ఎమ్మెల్యే గారు చెప్పారు.
మీరు పైకి వెళ్ళి కొట్టుకుంటా పోండి, కిందికి మంచిగా ఉన్నది నీళ్ళు పోవడానికి. మీరు పై బునియాది గాని కాలువ వరకు, బునియాది గాని చెరువు ఇది, బునియాది గాని వరకు మీరు ఈ టఫ్ టాస్క్ అంతా పైన ఇది క్లియర్ చేసుకుంటే ఈ 32nd kilometre వరకు చేస్తే కిందికి ఈజీగా అవుతుంది.
చిన్న submission sir, drawings, design drawings ఇంకా అప్రూవ్ కాలేదు సార్.
నేను అయిపోయింది సార్.
All structures.
మాకు 37 డ్రాయింగ్స్ వచ్చాయి సార్. ప్రిపేర్ చేసాం సార్ అప్రూవ్ అయిపోయింది.
మీరు
నేను SC sir, SC Bhuvanagiri.
SC.
what is this lack of progress?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.